వంటింట్లో అమ్మకు కూరలు తరిగిస్తున్న శ్రావణి ఫోన్ రోగడంతో హాల్లోకి వచ్చింది అమెరికా నుంచి కృష్ణన్నయ్య చెప్పన్నయ్య అంది శ్రావణి అమ్మ ప్రక్కనే ఉందా అని చిన్నగా అడిగాడు కృష్ణ వంటింట్లో ఉందిలే చెప్పు అని అంది శ్రావణి అమ్మ మా దగ్గర నెల రోజులుంది కదా అన్ని రోజులు ఆనందంగా గడిపిన అమ్మ చివర్లో రెండు మూడు రోజులు ఏదోలా ఉంది ఏది అడిగినా ముభావంగా ఉంది మా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగిందేమోనని మాకు చాలా బాధగా ఉంది అమ్మ నీకేమైనా చెప్పిందా అని అన్నాడు కృష్ణ లేదన్నయ్య అయినా అమ్మ సంగతి తెలిసిందే కదా తనకింత ఇబ్బంది కలిగినా నోరు తెరిచి ఒక్క మాటైనా అనదు అన్న అంది శ్రావణి అదే సమస్య మీ వల్ల ఫలానా ఇబ్బంది కలిగిందని ఒక మాట చెబితే వాళ్ళం అప్పటికి తనకేమైనా అసౌకర్యం ఎదురైందా అని అమ్మను రెండు మూడు సార్లు అడిగాను తానేమీ ఇబ్బంది పడలేదని చాలా హాయిగా ఉన్నానని చెప్పింది అమ్మ మాతో పాటు సినిమాలకు షాపింగ్కు వచ్చింది మాతో సరదాగా గడిపింది అలాంటిది ఉన్నట్టుండి ముభావంగా మారిపోయింది మీ వదిన తన వల్లే ఏదో పొరపాటు జరిగి ఉందని దృఢ నిశ్చయానికి వచ్చింది ఆమె తిరిగి వెళ్ళినప్పటి నుంచి తను సరిగ్గా భోజనం చేయడం లేదు ఎంతసేపటికి నా వల్ల అత్తయ్య ఏమైనా ఇబ్బంది పడిందేమో అని బాధపడుతోంది నువ్వు అమ్మను కాస్త కదిలించి ఇక్కడి విషయాలు అడుగు నాకు తెలిసి ఒకరి గురించి మరొకరి దగ్గర అమ్మ తప్పులు చెప్పదు అయినా ఒక ప్రయత్నం చేసి నాకు తిరిగి ఫోన్ చెయ్యి అని చెప్పాడు కృష్ణ అలాగే అన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేసి వంటింట్లోకి వెళ్ళింది శ్రావణి కృష్ణన్నయ్య ఫోన్ చేశాడమ్మా నువ్వెలా ఉన్నావో కనుక్కుందామని ఫోన్ చేశాడట నువ్వు రోజు గుర్తుకు వస్తున్నావట వదిన కూడా నీ గురించి రోజు అడుగుతోందట అని తల్లి మహాలక్ష్మితో శ్రావణి అంది కోడలి ప్రస్తావన రావడంతో తల్లి ముఖంలో స్వల్పంగా మార్పు రావడం గమనించింది కానీ ఆ మార్పుకు అర్థమేమిటనేది శ్రావణి ఊహకు అందడం లేదు తొందరగా వంట కానిద్దాం నాన్నగారు డిశ్చార్జ్ అయ్యేది ఈరోజే కదా వెళ్ళి తీసుకొద్దాం అంది మహాలక్ష్మి అలాగే అమ్మా నువ్వు వెళ్ళి రెడీ అవ్వు వంట నేను పూర్తి చేస్తాలే అని అంది శ్రావణి అలా కాదులే శ్రావణి నువ్వెళ్ళు నేను చూసుకుంటానులే అని స్టవ్ మీద బాణి పెడుతూ అంది మహాలక్ష్మి తల్లి ఓపికకి ఆశ్చర్యపోయింది శ్రావణి అమెరికాలో ఉన్న కృష్ణన్నయ్య వదిన లలిత చాలా రోజుల నుంచి అందరినీ అక్కడికి రమ్మని బలవంతం చేస్తున్నారు ఎప్పటికప్పుడు ఏదో ఒక కారణంతో ప్రయాణం వాయిదా పడుతూ వచ్చింది ఈ మధ్య అన్నయ్య అక్కడ కొత్త ఇల్లు కొనుక్కున్నాడు ఆ ఇంటి తాలూకు గృహ ప్రవేశం ఉండడంతో ఈసారి తప్పకుండా రావాలి అని చెప్పాడు టికెట్లు కూడా బుక్ చేశాడు మరో వారం రోజుల్లో ప్రయాణం అనగా తనకు తమ కాలేజీలో జరిగిన క్యాంపస్ రిక్రూట్మెంట్ తాలూకు ఆఫర్ లెటర్ వచ్చింది ఇక్కడే హైదరాబాద్లోనే పోస్టింగ్ వచ్చింది అందరూ చాలా సంతోషించారు తన టికెట్ క్యాన్సిల్ చేయమని అమ్మా నాళ్ళలు వస్తారని కృష్ణన్నయ్యతో చెప్పింది తను కానీ నాన్న నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి ఒప్పుకోలేదు తను కూడా నిలిచిపోతానని అమ్మను మాత్రం పంపిస్తానని చెప్పాడు అందరి బలవంతం మీద అమ్మ ఒక్కదే అమెరికా వెళ్ళింది గృహప్రవేశం తాలూకు పనుల్లో కోడలితో పోటీ పడి పనిచేసింది కొత్త ఇంట్లో సామాన్లు సర్దడం అత్తాకోడలిద్దరూ కలిసి ఒక్కరోజులోనే పూర్తి చేశారు ఇక అన్నా వదినలు అమ్మను అమెరికాలో చాలా చోట్లకు తీసుకుని వెళ్ళారు అమ్మ కూడా చాలా చలాకీగా ఉండేదని కృష్ణన్నయ్య ఫోన్ చేసినప్పుడు చెప్పేవాడు ఇక అమ్మ ఫోన్ చేస్తే మాట్లాడినంతసేపు కోడలి గురించినా పొగర్తలే తన కోడలు ఉద్యోగం చేస్తూ కూడా ఇంటిని చక్కగా సర్ది ఉంచుతుందని తనను ఏ పని చేయనియడం లేదని చెప్పేది అలాంటిది అమ్మ హఠాత్తుగా డల్ అయిందని అన్నయ్య ఫోన్ చేసి చెప్పాడు ఎంత తరచి అడిగినా కారణం చెప్పలేదట అమ్మది అలిగే స్వభావం కాదు అనవసరంగా కోపం తెచ్చుకోదు అవతలి మనిషి తొందరపడి ఒక మాట అన్నా కూడా ఆవేశపడదు మనసులో కూడా ఎవరి మీద ద్వేషం ఉండదు అలాంటిది ఆమెను ఏ విషయం బాధించిందో ఎంత ఆలోచించినా ఎవరికీ అర్థం కాలేదు ఇంతలో ఒకరోజు నాన్న స్కూటీలో ఇంటికి వస్తూ ఉండగా కిందపడి చిన్న గాయమైంది శ్రావణి హాస్పిటల్లో చేర్పించింది చిన్నపాటి ఫ్రాక్చర్ అయిందని ఓ పది రోజులు హాస్పిటల్లోనే ఉండాలని డాక్టర్లు చెప్పారు విషయం అన్నయ్య ద్వారా తెలుసుకున్న అమ్మ వెంటనే ఇండియాకు బయలుదేరుతానని చెప్పింది ఎలాగూ పై నెలలో తాము ఇండియా వస్తున్నామని తమతో పాటు రావచ్చని నాన్నకు తగిలింది పెద్ద గాయమేమీ కాదని చెప్పడానికి ప్రయత్నించాడు కృష్ణన్నయ్య కానీ అమ్మ ఎంతమాత్రం ఒప్పుకోకపోవడంతో అమ్మను ఫ్లైట్ ఎక్కించారు అన్నా వదినలు అమ్మను రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది శ్రావణి పెద్ద ప్రయాణం చేసి వచ్చావు కదా ఈరోజుకి ఇంట్లో విశ్రాంతి తీసుకో అమ్మ రేపు ఉదయాన్నే హాస్పిటల్కి వద్దు కానీ అని అంది ఇప్పటిలాగే ఈరోజుకి నేనే హాస్పిటల్లో నాన్నకి తోడుగా ఉంటాను అంది శ్రావణి నేను లేనప్పుడు అవస్థపడ్డావు ఇక నేను చూసుకుంటానులే ఇంట్లో పడుకున్నా కూడా నిద్రపట్టదు నాకు అని అంది అమ్మ రాత్రంతా హాస్పిటల్లో ఉన్న అమ్మ ఉదయాన్నే నాన్నను కాసేపు చెయ్యి పట్టుకుని నడిపించడం టిఫిన్ తినిపించడం లాంటి పనులు చేసి ఇంటికి వచ్చేది ఇక ఇక్కడికి వచ్చాక వంట పని పూర్తి చేసి నాన్నకు క్యారియర్ తీసుకొని బయలుదేరుతుంది ఈరోజే నాన్నను డిశ్చార్జ్ చేస్తారు కాబట్టి క్యారియర్ అవసరం లేదు ఇంటికి తీసుకొని వచ్చి ఇక్కడే అన్నం తినిపించవచ్చు ఆలోచిస్తూనే రెడీ అయింది శ్రావణి తర్వాత మహాలక్ష్మి కూడా తొందరగా తయారైంది ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్లారు హాస్పిటల్లో బిల్లు కట్టి ప్రసాద్ను ఇంటికి తీసుకుని వచ్చారు కొద్ది రోజుల్లోనే ప్రసాద్కు గాయం మానింది మామూలుగా తిరగలుగుతున్నాడు ఒకరోజు నాన్న నిద్రపోతున్న సమయం చూసి నెమ్మదిగా అమ్మను కదిపింది శ్రావణి అమ్మా ఒక విషయం అడుగుతాను మనసులో ఏదీ దాచుకోకుండా నాకు జవాబు చెప్పాలి అని అంది శ్రావణి అలాగేలే చెప్పు అని అంది మహాలక్ష్మి అలాగే అంటే కాదు నిజం చెబుతానని నాకు మాటివ్వు అని అంది శ్రావణి ఎప్పుడూ లేనిది ఏమిటే ఇది అని ఆశ్చర్యపోయింది మహాలక్ష్మి ప్లీజ్ అమ్మా నాకు ప్రామిస్ చెయ్యి అని అంది అలాగే అలాగే నన్నానుగా అంతా నిజమే చెబుతాను అవద్దం చెప్పను సరేనా అని నవ్వుతూ అంది మహాలక్ష్మి అమ్మా కృష్ణన్నయ్య దగ్గర దాదాపు నెల రోజులున్నావు కదా అక్కడ ఏదో విషయంలో నువ్వు బాధపడ్డావు తమ వల్ల ఏదో పొరపాటు జరిగి ఉంటుందని కృష్ణన్నయ్య లలిత వదిన చాలా బాధపడుతున్నారు వదిన అయితే ప్రతిరోజు ఇదే విషయం గుర్తుకు తెచ్చుకొని బాధపడుతోంది అక్కడ ఏం జరిగిందో నువ్వు చెబితే కానీ తెలియదు కదా అందుకని నువ్వు మనసు విప్పి మాట్లాడు అని తల్లిని బ్రతిమలాడింది శ్రావణి పెద్ద విషయమేమీ కాదు అయినా ఇప్పుడు మామూలుగానే ఉన్నాను కదా ఇక ఆ విషయాన్ని వదిలయ్యి ఒట్టేసి చెబుతున్నాను కృష్ణ వల్ల కానీ కోడలు వల్ల కానీ ఏ చిన్న ఇబ్బంది కలగలేదు ముఖ్యంగా కోడలు అయితే వాళ్ళ అమ్మగారి కంటే ఎక్కువగా నా గురించి ఆలోచించేది అని చెప్పింది మహాలక్ష్మి నేను చెప్పేది అదే అమ్మా ఆ చిన్న సమస్య ఏమిటో నువ్వు చెప్పకపోవడం వల్ల అటు అన్నయ్య ఇటు వదిన ఇద్దరు ప్రతిరోజు చాలా బాధపడుతున్నారు దానికంటే నాకు ఫలానా అసౌకర్యం కలిగిందని వాళ్ళకు చెబితే మరోసారి అలా జరగకుండా సరిచేసుకుంటారు ఇలా మౌనంగా ఉంటే వాళ్ళు రోజు బాధపడాలి అని అంది శ్రావణి బాగుందే లేని ఇబ్బందిని ఊహించి చెప్పమంటావేంటి అని అంది కానీ మనసులో ఏం చెప్పాలా అని ఆలోచిస్తోంది మహాలక్ష్మి అది గమనించిన శ్రావణి అమ్మా నీ మనసే కాదు ముఖం కూడా అబద్ధాన్ని దాచలేదు ప్లీజ్ నా కోసం చెప్పవు అని తల్లి ముఖాన్ని తన వైపుకు తిప్పుకుంటూ అడిగింది శ్రావణి సరే అయితే తీరా చెప్పాక ఇది కాదు అసలు నిజం చెప్పు అంటూ లాయర్ లాగా వాదించొద్దు అంది మహాలక్ష్మి నవ్వుతూ మా మంచి అమ్మవు కదూ మనసు మారేలోగా చెప్పాయి అంది శ్రావణి మీ అన్నయ్య వాళ్ళింట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకసారి వాళ్ళ ఇంటికి వచ్చారు వాళ్ళు అమెరికాలో ఉన్న ఒక గుడికి వెళ్లారట అక్కడిచ్చిన ప్రసాదం తీసుకొని వచ్చారు అన్నయ్య వదిన తీసుకున్నారు నాకు చెయ్యి ఖాళీ లేకపోవడంతో అక్కడుంచమ్మ మళ్ళీ తీసుకుంటాను అని చెప్పాను తర్వాత ఆ విషయమే మర్చిపోయాను చాలా రోజులకు ఆ విషయం గుర్తొచ్చింది దేవుడిచ్చిన ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశాను అనే బాధే నేను ముభావంగా ఉండడానికి అసలు కారణం ఇది నేను ఒట్టేసి చెబుతున్నాను ఇక ఈ విషయం ఇంతటితో వదిలే అని అంటూ గదిలోకి వెళ్ళిపోయింది మహాలక్ష్మి మంచం మీద పడుకొని ఆలోచనలోకి వెళ్ళింది అమెరికాలో అబ్బాయిలాగే కోడలు కూడా ఉద్యోగం చేస్తోంది అలాగని ఇంటి పనిలో నిర్లక్ష్యం చేయదు ఇల్లు శుభ్రంగా ఉంచడంతో పాటు కృష్ణకు కావలసినవన్నీ సమకూరుస్తుంది తాను అక్కడకు వెళ్ళాక కూడా రిలాక్స్ అవుదామనుకోలేదు ఎంత పని ఉన్నా కృష్ణ విషయంలో తన శ్రద్ధ తగ్గలేదు ఆ రోజు కృష్ణాష్టమి ఉదయాన్నే స్నానం ముగించింది తను లలిత నువ్వు కూడా త్వరగా స్నానం ముగించు ముగ్గు పిండితో కృష్ణుడి పాదాలు వేద్దాం అంది కోడలితో క్షణం కూడా ఆలోచించలేదు లలిత లేదత్తయ్యా ఈయన ఇంకా లేవలేదు లేచాక ఆయనకు నేనే తల స్నానం చేయించాలి లేదంటే ఒప్పుకోరు అందుకే ఇవాళ నా స్నానం కాస్త ఆలస్యమవుతుంది మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి నేను రెడీ అయ్యాక చెబుతాను అంది ఆ కృష్ణుడు కంటే ముందు నీ కృష్ణుడి విషయం గమనిస్తావంటావు అంతేనా నవ్వుతూ అంది తను సిగ్గుపడుతూ కృష్ణను లేపడానికి వెళ్ళింది లలిత కోడలు చెప్పినట్లే కాసేపు విశ్రాంతి తీసుకుందామని గదిలోకి వెళ్ళింది తను కొడుకు విషయంలో లలిత చూపిస్తున్న శ్రద్ధ చూస్తుంటే చాలా ముచ్చటేస్తోంది అదే సమయంలో తను భర్తతో అలా ఉండలేకపోయానేమో అనే ఆలోచన కూడా వచ్చింది తన చిన్నప్పుడు అమ్మానాన్న పక్కపక్కన కూర్చున్నా బామ్మ కళ్ళల్లో నిప్పులు పోసుకునేది పట్టపగలే ఏమిటా ఇకైకలు అని ఈసడించుకునేది మా కాలంలో ఇంతలా బరి తగ్గించలేదమ్మా అని నోరు నొక్కునేది ఆ ప్రభావం తన మీద ఉందేమో పెళ్ళైనా అత్తవారింటికి వచ్చాక భర్త పక్కన కూర్చోడానికే మొహమాట పడేది నిజానికి తన అత్త మామలు దేవతలు అయినా ఎందుకో వారి ముందు భర్తతో చనువుగా ఉండడం తనకు నచ్చేది కాదు ఒకరోజు ఆయన సరదాగా ఈరోజు నేను స్నానం చేసేటప్పుడు కాస్త వీపు రుద్దబోయి అన్నందుకు తను ఎంత కోప్పడిందో ఆ రోజు రాత్రి గదిలోకి వచ్చాక ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది అత్తామామలు కావల్యం పొందే వరకు వారి మీదే ఎక్కువ శ్రద్ధ పెట్టేది ఇక పిల్లలు పుట్టుకొచ్చాక తన ధ్యాసంతా వాళ్ళ మీదే పిల్లలు చూస్తున్నారు పిల్లలు వింటున్నారు లాంటి మాటలు రోజులో ఎన్నిసార్లు వాడేదో తను కోడలు కొడుకుపైన చూపించే ప్రేమను చూస్తుంటే తను భర్తను నిర్లక్ష్యం చేశానేమో అనే బాధ ఎక్కువైంది అందుకే తను ముభావంగా ఉంది ఈ విషయాన్ని బయటకు ఎలా చెప్పడం చెబితే తను వాళ్ళ అన్యోన్యతను చూసి అసూయపడ్డానని అనుకుంటారేమో కానీ అది వాస్తవం కాదు నిజానికి కోడలిలా భర్త మీద నా అభిమానాన్ని బయటకు వ్యక్తపరచలేకపోయానేమో అనే బాధే నాలో పెరిగిపోయింది ఎప్పుడెప్పుడు ఇండియా తిరిగి వద్దామా ఆయనను చూద్దామా అనిపించేది ఇక ఆయనకు యాక్సిడెంట్ అయిందని తెలిసాక తన మనసు నిలవలేదు ఇవన్నీ బయటకు చెప్పలేనివి అందుకే ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని అబద్ధం చెప్పింది నిజానికి ఆ అబద్ధంలో ఒక నిజముంది అది తనకు మాత్రమే తెలుసు అమ్మ లోపలికి వెళ్ళగానే అన్నయ్యకు ఫోన్ చేసింది శ్రావణి చెప్పు శ్రావణి అమ్మ మౌనవ్రతం వీడిందా ఆతృతగా అడిగాడు కృష్ణ లేదు కానీ ఏదో ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని అదే తన బాధకు కారణమని ఒట్టేసి మరీ చెబుతుంది అంది శ్రావణి ఆశ్చర్యంగా ఉందే అమ్మ సాధారణంగా వెయ్యదు మరి ఒట్టేసి చెప్పిందంటే అది నిజమే అయ్యుండాలి ఇదిగో మీ వదిన మాట్లాడుతుందట అంటూ ఫోన్ లలితకు ఇచ్చాడు ఏమన్నావు శ్రావణి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పిందా అని అంది అవును వదినా నాకు చూచాయిగా విషయం అర్థమవుతోంది అంటూ శ్రావణితో ఏదో చెప్పింది లలిత నిజమే వదినా నాకు అదే అనిపిస్తోంది అంది శ్రావణి ఇక అనుకున్న ప్రకారమే ఇండియా వచ్చారు కృష్ణ లలితలు అమ్మకు శ్రావణికి తాము తీసుకొచ్చినటువంటి గిఫ్ట్లు చూపించారు ఇంకా ఏదో చూపిస్తారని ఎదురు చూసింది మహాలక్ష్మి కానీ ఎంతకీ మరేమీ చూపించకపోవడంతో ఆమె మొహంలో రంగులు మారాయి అది గమనించిన కృష్ణ అమ్మా నా దగ్గర కూడా మొహమాటమెందుకు మీ నాన్నకు తెచ్చిన గిఫ్ట్ ఏదిరా అని అడగొచ్చు కదా అంటూ తండ్రికి తను తెచ్చిన ఖరీదైన సూట్ సెల్ ఫోన్ అందించాడు మీ అమ్మ మీ అమ్మ సంగతి తెలిసిందే కదా ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తూ ఉంటుంది కానీ బయటపడదు అన్నాడు ప్రసాద్ మరుసటి రోజు ఉదయాన్నే స్నానానికి వెళ్ళబోతున్న అత్తగారిని ఆపింది లలిత అత్తయ్యా ఈరోజు ఏమిటి అని ప్రశ్నించింది ఈరోజు మీ మావయ్య గారి పుట్టినరోజు గుడికి వెళ్లి ఆయన పేరిట అర్చన చేయిస్తాను ఆయనకు ఇష్టమైన వంటలు చేస్తాను ఇంకా చెప్పుకుపోతున్న మహాలక్ష్మిని ఆపింది లలిత అవన్నీ తర్వాత ముందు మావయ్యకు తలస్నానం చేయించండి అంది చీపాడు అంటూ సిగ్గుపడింది మహాలక్ష్మి నాన్న పుట్టినరోజు కదమ్మా ఈ ఒక్కరోజే ప్లీజ్ అని ప్రాధేయపడ్డారు కృష్ణ శ్రావణి అలాగైతే రోజు పుట్టినరోజు చేసుకుంటాను రోయ్ అన్నాడు ప్రసాద్ పిల్లల ముందు ఏమిటండి మరీను అంటూ సిగ్గుపడింది మహాలక్ష్మి ఇంతలో ఏదో అనుమానం వచ్చి కోడలు వంక చూసి ఇదంతా కావాలనే చేస్తున్నారు కదూ అంది అత్తయ్య మామయ్య గారితో మీరు ఫోన్లో మాట్లాడేటప్పుడు ప్రసాదం అని సంబోధించడం అంటే మావయ్య గారిని మీరు ప్రసాదం అని పిలుస్తారన్నమాట ప్రసాదం అని సంబోధించడం ఒకటి రెండు సార్లు గమనించాను శ్రావణి కూడా అది నిజమేనంది ఇక మీరు ఒట్టేసి ప్రసాదాన్ని నిర్లక్ష్యం చేశానని చెప్పడంతో మాకు మీ మనసులో ఉన్నది అర్థమైంది వాస్తవానికి మీరు ప్రేమస్వరూపులు మామగారి మీద మీకు కొండంత ప్రేముంది కానీ మీరు ఆ ప్రేమను బయటకు చెప్పలేదు మావయ్య అర్థం చేసుకున్నారు కాబట్టి సరిపోయింది లేకుంటే అపార్థాలు కలిగేవి అంది లలిత నిజమే అర్థం చేసుకునే భర్త నా మొహంలో భావాలను చదవగలిగే కొడుకు నా గుణాలను పునికిపుచ్చుకున్న కూతురు భర్త మనసునే కాదు అత్తగారి మనసులోకి కూడా దూరగలిగే కోడలు దొరకడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అంది మహాలక్ష్మి ఆర్ద్రత నిండిన కళ్ళతో ఇంతకీ అమ్మ మనసులో ఏముందంటావు కృష్ణను అడిగాడు ప్రసాద్ ఏముంటుంది పిల్లలంటే అభిమానం కోడలంటే ఆప్యాయత భర్త మీద చెప్పలేనంత ప్రేమ అని అన్నాడు కృష్ణ